తెల్ల గల్జరాకు, పునర్నవాకు, అటక మామిడాకు అంటారండి దీన్ని. ఇది చాలా శ్రేష్టమైన మొక్క. ఇది మా గార్డెన్లో, అక్క వాళ్ళ గార్డెన్లో ఉంటే తెచ్చాము. ఇమ్యూని ఇమ్యూనిటీ బూస్టర్, కిడ్నీ సమస్యలకు, మరి మోకాలు నొప్పులకు, కీళ్ళవాతానికి, లివర్ సమస్యలకు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అన్నిటికీ చాలా మంచిది అండి. ఇది బాగా శుభ్రంగా టూ టైమ్స్ కడిగి పెట్టాను. దీన్ని ఇది ఎక్కడ పొలం గట్లంబడి ఎక్కడ దొరుకుతుంటుంది, మీరు కూడా ఎక్కడైనా దొరికితే తీసుకోండి. ఇది చాలా ఇమ్యూనిటీ బూస్టర్ అండి. అన్ని రకాల వ్యాధులకు అన్ని వైటమిన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఈ ఆకు ఒక తెంచి శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి పెట్టాను. దీని పప్పు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇదండి, దానికి మెంతికూర వేసుకుంటున్నాను అండి. టేస్ట్ ఇమ్యూనిటీ బాగా ఉంటుంది కదా, టేస్ట్ కోసం కొన్ని పచ్చిమిరపకాయలు, ఏదో గుప్పడన్ని పచ్చిమిరపకాయలు, టమాటో, కొత్తిమీర, కరివేపాకు. ఇదిగోండి కందిపప్పు నానబెట్టి పెట్టాను కదా, ఈ ఆకు వేసేస్తాను.
ఫస్ట్ ఫిట్ చేసుకో నెంబరు.
అన్నీ వరుసగా వేసేయడమే. పచ్చిమిర్చి, మెంతికూర, టమాటో, తగినన్ని వాటర్ పోసేసాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కరెమ్మ, ఇదండి ఇదండి కొంచెం చింతపండు, ఇదండి కొంచెం త్రీ టమాటోస్ వేసాం కదా, టమాటోస్, కొంచెం కారం, పసుపు వేసేసాను. కొత్తిమీర, కరివేపాకు, ఆకు, పచ్చిమిర్చి, సేమ్ పప్పు ఎలా చేసుకుంటామో అలా చేసుకొని కుక్కర్ ఫిక్స్ చేసుకొని తాలింపు పెట్టుకోవడమేనండి, అంతే. ఇది పునర్నవాకు, తెల్లగల్జరాకు ఏ విధంగానైనా చేసుకోండి. ఈ మొక్క రైనీ సీజన్లో బాగా దొరుకుతుంది. ఒకసారి మీరు తినండి, ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఇది ఒకసారి మీరు ఇలా చేసుకోండి. కుక్కర్ ఫిక్స్ చేసిన కుక్కర్ ఫిక్స్ చేసి తాలింపు వేసి చూపిస్తాను. ఇదండి ఫైనలీ పునర్నవాకు తెల్లగల్జరాకు పప్పు రెడీ. ఉప్పు వేసి రుబ్బి తాలింపు పెట్టానండి. Thank you for watching. Like, share and subscribe for more videos.